భారతదేశానికి పొరుగునే ఉన్న బంగ్లాదేశ్లో మతోన్మాదులు ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికైన ఒక ప్రభుత్వాన్ని కుప్పకూల్చారు. అంతటితో ఆగకుండా ఆ దేశంలోని అల్పసంఖ్యాక వర్గీయులైన హిందువులు, క్రైస్తవులు, బౌద్ధులు, జైనులు ఇటువంటి వారిని ఊచకోత కోయటం ప్రారంభించారు. మానభంగాలు చేస్తున్నారు, హత్యలు చేస్తున్నారు, చంపి వారిని వేలాడదీస్తున్నారు. ఇటువంటి కిరాతకాలు చేస్తున్న బంగ్లాదేశ్ మతోన్మాదుల గురించే మనం మాట్లాడుకుంటున్నాం. కానీ దాదాపు ఇటువంటి సంఘటనలే మన ఆంధ్రప్రదేశ్లో కూడా జరుగుతున్నాయి. ఉదాహరణకి మీకు బంగ్లాదేశ్ జాతి పితగా పేరు పొందిన వంగబంధు ముజిబూర్ రెహమాన్ గారి విగ్రహాన్ని కూడా అక్కడి మతోన్మాద మూకలు ధ్వంసం చేశాయి. ఆంధ్రప్రదేశ్లో కూడా దళితులకు ఒక రకంగా చెప్పాలంటే దైవ సమానుడు లాంటి అంబేద్కర్ విగ్రహాలను కూడా ధ్వంసం చేస్తున్నారు. ఆంధ్రప్రదేశ్లో ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికలు జరిగాయని చెప్పి అనుకుంటున్న తరుణంలో పోలింగ్ ముగిసినప్పటి నుంచి ఇప్పటి వరకు అంటే దాదాపు రెండు నెలల పాటు చాలా అస్తవ్యస్తమైన పరిస్థితులు నెలకొన్నాయి. శాంతి భద్రతలు దాదాపు కరువయ్యాయి. అనేక అనేక హత్యలు, గృహదహనాలు, లూటీలు, విగ్రహాల విధ్వంసాలు. తాజాగా విజయవాడలోని ప్రపంచంలో అతి ఎత్తైన రెండు వందల ఆరు అడుగుల అంబేద్కర్ విగ్రహాన్ని కూడా టచ్ చేసి ఆ విగ్రహానికి కూడా ఒక రకంగా చెప్పాలంటే అపవిత్రం చేసిన ఈ కులద ఈ కుల దురహంకారుల గురించి మనం ఒక్కసారి ఖచ్చితంగా మాట్లాడుకోవాలి. ఈ కుల దురహంకారులు ఏం చెప్తున్నారంటే, విజయవాడలోనే మేము అంబేద్కర్ విగ్రహాన్ని మేము ముట్టుకోలేదు, అంబేద్కర్ విగ్రహం కింద ఉన్న జగన్మోహన్ రెడ్డి పేరును మాత్రమే ధ్వంసం చేశామని చెప్పి సమర్థించుకునే ప్రయత్నం చేస్తున్నారు. కానీ ఆ చర్య కూడా అంబేద్కర్ ఆత్మకు క్షోభ కలగజేస్తుందనే విషయం వారికి తెలియదా? రెండోది, ఆంధ్రప్రదేశ్లోని కుల దురహంకారులు అంబేద్కర్ అంటేనే గిట్టనట్లుగా వ్యవహరిస్తూ ఉంటారు. నిజానికి రెండేళ్ల క్రితం వరకు కూడా ఒక సామాజిక వర్గం వారు కొండ మీద అమ్మవారు, కొండ కింద కమ్మవారు అని గర్వంగా చెప్పుకునేవారు. అయితే అంబేద్కర్ విగ్రహాన్ని అక్కడ నెలకొల్పడంతో వారి మనసులు కూడా తీవ్రంగా గాయపడినట్లుగా ఉన్నాయేమో మరి. అందుకునే వారు అంబేద్కర్ ప్రాంగణానికి వెళ్ళి అక్కడ కూడా విధ్వంసక చర్యలు చేపట్టారు అంటే వారి ఉద్దేశాలు ఏమిటో మనం అర్థం చేసుకోవాలి. నిజానికి అంబేద్కర్కు సంబంధించి ఆంధ్రప్రదేశ్లో ఈ కులదురహంకారులు ఇప్పటికే అనేకానేక చోట్ల ఆయన విగ్రహాలను ధ్వంసం చేశారు. రెండేళ్ల క్రితం కోనసీమ జిల్లాకు అంబేద్కర్ కోనసీమ జిల్లా అని పేరు పెడితే ఈ కులోన్మాదులు సహించలేకపోయారు. కోనసీమను ఒక రకంగా చెప్పాలంటే అక్కడ దాన్ని భస్మీపట్లం చేశారని చెప్పి మనం అనుకోవాలి. ఆనాడు మంత్రిగా ఉన్న ఒక వ్యక్తి మీద, శాసనసభ్యుడిగా ఉన్న ఒక వ్యక్తి మీద దాడులు చేసి వారి ఇళ్లను పూర్తిగా దగ్ధం చేశారు. అరాచక పరిస్థితులు సృష్టించారు ఈ కులోన్మాదులు. బంగ్లాదేశ్లో కూడా అట్లాగే జరుగుతోంది. అక్కడ కులోన్మాదులకి మతోన్మాదులకి తేడా లేకుండా పోతుంది. అంతేకాదు, ఈ కులోన్మాదుల చర్యలకు పరాకాష్ట ఏమిటంటే మీకు పంతొమ్మిది వందల ఎనభై ఐదులో కారంచేడు సంఘటన, పంతొమ్మిది వందల ఎనభై ఏడులో నీరుకొండ సంఘటన, పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో చుండూరు సంఘటన, ఇవన్నీ కూడా కుల దురహంకారులు దళితుల మీద చేసిన దమనకాండకు చిహ్నాలు, గాయాలు. ఆ గాయాలను దళితులు ఇప్పటికీ చూసుకొని మదన పడుతూనే ఉంటారు. కానీ ఈ కుల దురహంకారులు మాత్రం అధికారమే పరమావధిగా భావిస్తూ తమ ప్రయోజనాలను కాపాడుకునే ప్రయత్నంలో, అలాగే తమ అహంకారాన్ని ప్రదర్శించే విషయంలో ఎంతకైనా తెగిస్తారని చెప్పడానికి ఇటువంటి సంఘటనలే ఉదాహరణ. ఏది ఏమైనప్పటికీ కూడా విజయవాడలో అంబేద్కర్ విగ్రహ స్థానువుల్లో ఆయన పాదాల కింద ఉన్న పేర్లను తొలగించే క్రమంలో ఈ కుల దురహంకారులు నిజానికి బరి తెగించారు అని చెప్పాల్సిన అవసరం ఉంది. ఈ కుల దురహంకారులు అక్కడ బాహాటంగా దాడులు చేస్తూ ఉంటే పోలీసులు సైతం నిమ్మకు నీరెత్తినట్లుగా వ్యవహరించారు. ఇది క్షమార్హం కాని నేరమే. కాబట్టి ఈ కుల దురహంకారుల విషయంలో ఆంధ్రప్రదేశ్ ప్రజలు అప్రమత్తంగా లేకపోతే రేపు వీరి దుశ్చర్యలు వివిధ రూపాల్లో మన గుమ్మాల వద్దకే రావచ్చు. కేవలం కండకావరమే కాదు, ఇప్పుడు వీరికి ఉన్నది ఒక సోషల్ మీడియాలో అసంఖ్యాకంగా వీళ్ళు కిరాయి సైన్యాన్ని పెంచి పోషిస్తున్నారు. ఈ కిరాయి సైన్యం నిత్యం వందలాది మంది వ్యక్తుల వ్యక్తిత్వాన్ని హననం చేసే హంతకులుగా మారారు. వీరిని ఎవరైనా ప్రశ్నిస్తే వెంటనే ఈ కిరాయి మూకలు ఆ వ్యక్తిని మానసికంగాను శారీరకంగాను కుంగి కృషించిపోయేలాగా వారు చేస్తున్నారు. కాబట్టి ఇటువంటి దురహంకారుల పట్ల, వారి దుశ్చర్యల పట్ల ప్రజలు అప్రమత్తంగా ఉండాలి, ప్రశ్నించడం నేర్చుకోవాలి. లేకపోతే మనం ఇందాక అనుకున్నట్టు వారి దుశ్చర్యలు మన గడపకు, మన ఇంట్లోకి వచ్చినా మనం ఆశ్చర్యపోనక్కరలేదు.